తమ ప్రభుత్వ హయాంలో పేదరికం వల్ల చదువుకోలేకపోయామన్న మాట వినిపించకూడదన్న ఆలోచనతో పనిచేస్తున్నామని రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ షేక్ అబ్దుల్ అజీజ్ అన్నారు. నెల్లూరులోని వక్ఫ్ బోర్డు స్థలంలో నిర్మించబడుతున్న డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ఇంటర్నేషనల్ స్కూల్ ప్రాంగణాన్ని ఆయన అధికారులు, స్థానిక మైనార్టీ నాయకులతో కలిసి పరిశీలించారు. వచ్చే ఆదివారం నుంచి నిర్మాణ పనులు ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. అనంతరం అజీజ్ మీడియాతో మాట్లాడుతూ నారాయణ, సీఎం రమేష్ 20 కోట్ల రూపాయలతో ఇంటర్నేషనల్ స్కూల్ నిర్మించి వక్ఫ్ బోర్డుకు అప్పగిస్తారని తెలిపారు. నెల్లూరులో తాను మేయర్గా ఉన్నప్పుడు ఏర్పాటు చేసిన పిఎన్ఎం స్కూల్, మున్సిపల్ ఇంటర్మీడియట్ కాలేజీల గురించి గుర్తు చేశారు. ఇది వక్ఫ్ బోర్డు ఆస్తి అని, ఎవరికీ ఇవ్వటం లేదని, స్కూలు నిర్మాణం పూర్తయ్యాక నిర్వహణ వక్ఫ్ బోర్డే చూస్తుందని తెలిపారు. ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి ఎంతగానో ప్రోత్సహిస్తున్నారని, జూన్ లోపు ఫేజ్ 1 పూర్తి చేస్తామని తెలిపారు. వైసీపీ నేతలు స్కూల్ విషయంలో ఇదేమైనా మైసూర్ ప్యాలెస్సా అని విమర్శిస్తున్నారని, పేద బిడ్డల కోసం 5 ఎకరాల్లో ప్లే గ్రౌండ్తో పాటు బాహుబలి తరహా స్కూల్ని నిర్మిస్తామని తెలిపారు. రాబోయే రోజుల్లో ఇంటర్మీడియట్ విద్యార్థులకు రెసిడెన్షియల్ కూడా ఏర్పాటు చేస్తామని తెలిపారు. వక్ఫ్ బోర్డు స్థలంలో ఇంత పెద్ద స్కూల్ నిర్మించడం ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఇదే మొదటిసారి అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కరీముల్లా, నన్నే సాహెబ్, జాఫర్ షరీఫ్, సాబీర్ ఖాన్, ఇంతియాజ్ పాషా, ఇక్బాల్, జాఫర్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు డాక్టర్ అబ్దుల్ కలాం ఇంటర్నేషనల్ స్కూల్ ఈ యొక్క ప్రాంగణంలో వచ్చాము. మంత్రి గారు నారాయణ గారి యొక్క సహకారం, అలాగనే ఎం రమేష్ గారి యొక్క సహకారంతో ఓ 20 కోట్ల రూపాయలతో ఈ యొక్క స్కూల్ నిర్మించబడుతుంది. ఇది వక్ఫ్ బోర్డ్ స్థలం. ఇది నిర్మించి వక్ఫ్ బోర్డ్కే ఇస్తారు. మామూలుగా నేను కర్నూలుకి వెళ్ళాను వక్ఫ్ బోర్డ్ చైర్మన్ రాగానే అవ్వంగానే. అక్కడ ఒక 100 సంవత్సరాల స్కూల్ ఉంది, జామియా ఇంటర్నేషనల్ స్కూల్ కాదు, బట్ జామియా స్కూల్ 100 సంవత్సరాలు, జామియా ఇస్లామియా స్కూల్ అని 100 సంవత్సరాల స్కూల్. అప్పుల్లో 2000 మంది పిల్లలు చదువుతున్నారు. నేను ఆ స్కూల్ని విజిట్ చేసి, నాకు ముందు నుంచి కానీ మీకు తెలుసు, మేయర్ ఉన్నప్పటి నుంచి నారాయణ సార్ గారితో మాట్లాడి ఇంటర్మీడియట్ స్టార్ట్ చేశాం పేద పిల్లల కోసం మున్సిపల్ కార్పొరేషన్ విఆర్ గ్రౌండ్లో. అలాగనే పిఎన్ఎం కాలేజ్ స్టార్ట్ చేశాం ఆడపిల్లల కోసం. అంటే ఇక్కడి నుంచి ఆడదాకా వచ్చి రెసిడెన్షియల్ చదవాలంటే ఇబ్బంది పడుతున్నారని అదే విద్య మన పిఎన్ఎం జెండా వీధిలో పిఎన్ఎం స్కూల్ని ఆడపిల్లలకి 6 తరగతి నుంచి జూనియర్ ఇంటర్ దాకా చేశాం. ఈ ఆస్తి వక్ఫ్ బోర్డుది, ఇది ఎవరికి కాదు, ప్రైవేట్ వ్యక్తులకి ఇవ్వట్లేదు. చంద్రబాబు నాయుడు గారితో చెప్పాను, లోకేష్ బాబు గారితో చెప్పాను, మా మంత్రి ఫరూక్ గారితో చెప్పిన తర్వాత అందరూ చాలా సంతోషపడారు. అంటే మా ఊర్లో కానీ అన్ని దగ్గర రావాలని అందరూ కోరుకుంటున్నారు. దేవుడు ఒక అవకాశం ఇచ్చారు. మంత్రి నారాయణ గారి యొక్క సహకారంతో, అలాగనే శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే గారు కానీ చెప్పంగానే బ్రహ్మాండంగా అజీజ్, నాకెంతో సంతోషంగా ఉంది. నా నియోజకవర్గంలో నీ ద్వారా ఇక్కడ కట్టడం, మీ స్థలంలో కట్టడం నాకెంతో సంతోషంగా ఉందని ఆయన కానీ ప్రోత్సహించడం నిజంగా అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నా. మరి ఈరోజు ఏంటంటే మంత్రి గారి విషయం మీకు తెలిసిందే. ఫేజ్ వన్ జూన్లో ఫేజ్ 1 స్టార్ట్ చేస్తాం. అది ఆ ప్లే క్లాస్ నుంచి 6వ తరగతి దాకా లేదా 5వ తరగతి ఎంతో ఫేజ్ 1లో ఈ జూన్లో ఇంకా 5.5 నెల ఉంది. 5.5 నెలల్లో చేస్తామనేది మంత్రి నారాయణ గారి యొక్క ఆలోచన, పట్టుదల. మైసూర్ ప్యాలెస్ ఏదో అన్నారు అని ఎవరో చెప్పారు నాకు, నేను చూడలేదు, నేను చూడను. కానీ ఈ పిచ్చి పిచ్చి వాళ్ళన్నీ నేను చూడను. మామూలుగా చెప్తున్నా, బాహుబలి ఇది బాహుబలి. మీ జీవితంలో నువ్వు కాదు, మీ తాత కాదు, రాబోయే తరాలు కానీ అటువంటి స్కూల్లో చదివి ఉండరు. అటువంటి స్కూల్ కడతాం, ఇది అటువంటి స్కూల్ కడతాం పేద బిడ్డల కోసం, పేద బిడ్డల కోసం. ఈ రోజుల్లో కమర్షియల్ అయిపోయి పెద్ద పెద్ద స్కూల్ కానీ ఒక ప్లే గ్రౌండ్ ఉండదు. 5 ఎకరాలు మీ బిడ్డలకి ప్లే గ్రౌండ్ తో పాటు రాబోయే రోజుల్లో నేను యాజ్ ఏ చైర్మన్ రెసిడెన్షియల్ గాని క్రియేట్ చేస్తాను. రెసిడెన్షియల్ ఇంటర్మీడియట్ పిల్లలకి రెసిడెన్షియల్ గాని క్రియేట్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను కానీ తెలియచేస్తున్నా.
నమస్కారం. ఎన్నో సంవత్సరాల నుంచి వక్ఫ్ బోర్డు స్థలం ఇది. మేము ఇంట్లో చేరినప్పుడు వ్యవసాయం చేసుకుంటూ పంటలు పండించుకుంటున్నారు. తదుపరి కొన్ని అనివార్య కారణాలు పంటలు ఆగిపోయి అంతా అడవిలాగా తయారై పాములు వచ్చే పరిస్థితి ఉంది. ఈనాడు మన వక్ఫ్ బోర్డు చైర్మన్ గారు ఇంట్రెస్ట్ తీసుకొని ఒక మంచి కార్యక్రమాన్ని, ఒక పాఠశాల ఈ మంచి కార్యక్రమాన్ని చేస్తున్నారు. దయచేసి అందరూ సహకరించాలి. మతం కాదు, మనిషి ముఖ్యం. మతము కాదు, పార్టీ కాదు. రాజకీయ పార్టీలు మారుతుంటారు, మనుషులు ఎప్పటికీ శాశ్వతం. మనిషి పేరు ఎప్పుడు ఉండాలంటే తప్పనిసరిగా పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ సహకరిస్తే మంచి కార్యక్రమం. ఇది హార్ట్ ఆఫ్ the town. ఇప్పుడు ఒకప్పుడు చివర, ఈ రోజు హార్ట్ ఆఫ్ టౌన్. కాబట్టి అభివృద్ధి అనేది జరిగేటప్పుడు ఎవరైనా సహకరించడం మంచిదని నా అభిప్రాయం.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.